మన తెలుగు సినీ ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు subbaraju. ఖడ్గం సినిమాతో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత వరుసగా అమ్మ నాన్న తమిళమ్మాయి, పోకిరి, దేశముదురు ఇలా అందరి టాప్ హీరోల సినిమాల్లోనూ విలన్ రోల్స్ లో యాక్ట్ చేశారు. అయితే ప్రస్తుతం టాలీవుడ్ లో వరుసగా పెళ్లి బాజాలు మోగుతున్నాయి. ఇప్పుడు అదే లిస్ట్ లోకి చేరిపోయారు subbaraju. ప్రస్తుతం subbaraju వయసు నలభై ఏడు సంవత్సరాలు. అయితే ఆయన చాలా ఇంటర్వ్యూస్ లో అసలు మ్యారేజ్ చేసుకునే ఉద్దేశమే లేదు అని చెప్పారు. కానీ సడన్ గా పెళ్లి చేసుకుని షాక్ ఇచ్చారు subbaraju. అమెరికాకు చెందిన తెలుగు అమ్మాయితో subbaraju వివాహం జరిగింది. ఆ అమ్మాయి పేరు స్రవంతి. ఆమె ఒక డెంటల్ డాక్టర్, న్యూయార్క్ సిటీలో వర్క్ చేస్తున్నారు. అయితే వీరిద్దరిది ప్రేమ వివాహం అని సమాచారం. వీరి మ్యారేజ్ కి దగ్గర బంధువులు మాత్రమే హాజరయ్యారు. వీరి మ్యారేజ్ కి సంబంధించిన ఫొటోస్ ని subbaraju social media వేదికగా షేర్ చేస్తూ హిచ్డ్ ఫైనల్లీ అంటూ క్యాప్షన్ ని కూడా మెన్షన్ చేశారు. subbaraju మ్యారేజ్ కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్లు subbaraju స్రవంతి గారికి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.